హాయ్ అందరికీ. చూడండి, మన దగ్గర స్టాక్ అయితే యాడ్ అయ్యిందండి. android కూడా కొద్దిగా అయితే యాడ్ అయ్యాయి. android ఉన్నాయి మన దగ్గర, ఐఫోన్స్ ఉన్నాయి. చూడండి, స్టాక్ అయితే ఐఫోన్స్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు Exchange చేసుకోవాలి చేసుకోవచ్చు. వీళ్ళకైతే లోకల్ అడ్రస్ అయితే ఫైనాన్స్ కూడా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇటు ప్రైస్ కూడా వచ్చి వివో వై ఫిఫ్టీ ఎయిట్, ఇది జస్ట్ వన్ మంత్ ఓల్డ్. ఇది చూసారుగా, బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. ఇది కొత్త వచ్చి పద్దెనిమిదిన్నర వెయ్యి ఉంది. మన దగ్గర వచ్చి పన్నెండు వేల ఐదు వందలకు వస్తుంది. వన్ మంత్ ఓల్డ్ అంటే పన్నెండు వేల ఐదు వందలకు వస్తుంది. మనకు అమౌంట్ అనేది తగ్గిపోతుందండి. తగ్గిపోవడం వల్ల మనకైతే బెస్ట్ ప్రైస్కి ఎక్కువ కాన్ఫిగరేషన్ మొబైల్స్ అయితే వస్తాయి మన స్టోర్లో అయితే. చూడండి, వివో టీ టూ ప్రో, ఇది ఎయిట్ టూ టూ ఫిఫ్టీ సిక్స్ పదిహేను వేల ఐదు వందలకు అయితే వచ్చేస్తుంది. Eight G B RAM, two fifty six G B internal memory. ఇంకా రిమైనింగ్ వారంటీ కూడా అయితే అవైలబుల్గా ఉంది. ఇంకోటి వివో వై ఫిఫ్టీ సిక్స్, ఇది ఫైవ్ జీ మోడల్. ఇవన్నీ ఫైవ్ జీ మొబైల్స్ అండి. Vivo Y fifty six eight two one twenty eight, ఇది నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. తొమ్మిది వేల ఐదు వందలకి అయితే వచ్చేస్తుంది. చాలా నీట్గా ఉంటాయి. మీరు ఏదైనా Exchange చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మీరు మొబైల్ అయితే మీ మొబైల్ మంచిగా ఉండాలి, బిల్లు ఉండాలి, బాక్స్ ఉండాలి. నీట్గా ఉన్న మొబైల్స్ అయితే వేరే మోడల్కి అయితే అప్గ్రేడ్ అయితే చేసుకోవచ్చు. వివో వి ట్వంటీ ఫైవ్ అండి, పదమూడు వేల ఐదు వందలకి అలా వచ్చేస్తుంది అండి. Eight two one twenty eight G B, on screen finger print వచ్చేస్తుంది. ఫైవ్ జీ మోడల్స్ వస్తాయి. ఇప్పుడు అన్నీ ఫైవ్ జీయే, అప్డేట్ అయిపోండి. రియల్మీ లెవెన్ ప్రో, ఇది ఇది around twelve thousand five hundred thirteen thousand అలా వచ్చేస్తుంది. రియల్మీ లెవెన్ ప్రో పన్నెండు పదమూడు వేలకు అలా వచ్చేస్తుంది. లెవెన్ ప్రో ప్లస్ కూడా అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా అంతే, ఓవరాల్గా ఫైవ్ హండ్రెడ్ అటు ఇటు ఉంటుంది. రియల్మీ ట్వెల్వ్ ప్రో కూడా అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా రిమైనింగ్ వారంటీ కూడా ఉంది. చూడండి, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. ఇది పదహారు వేలకు అలా వచ్చేస్తుంది. మీరు Exchange చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. రెనో లెవెన్ ఒప్పో, ఇది అరౌండ్ ఒక ఫిఫ్టీన్ కే పదిహేను వేలకు అలా వచ్చేస్తుంది. Oppo Reno eleven eight G B RAM వస్తుంది, one twenty eight G B internal memory వచ్చేస్తుంది. Oppo A seventy nine five G కూడా అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, ఇది వచ్చి లెవెన్ థౌసండ్ అలా వచ్చేస్తుంది. టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది Oppo A seventy nine five G. రెండోది one plus nine R eight two one twenty eight, brand new అని చూసారు కదా, ఎయిట్ టూ వన్ ట్వంటీ eight ఇది. ఇది వచ్చి ఫోర్టీన్ థౌసండ్ పద్నాలుగు వేలకు అలా వచ్చేస్తుంది. సామ్సంగ్ కూడా అయితే అవైలబుల్గా ఉంది. A fourteen five G eight two one twenty eight, ఇది కూడా ఒక నైన్ థౌసండ్కి అలా అయితే వచ్చేస్తుంది. మీరు Exchange చేసుకున్న చేసుకోవచ్చు. నైన్ are కూడా అయితే ఇంకో డివైస్ కూడా అయితే అవైలబుల్గా ఉంది. ఇది బ్లాక్ కలర్, ఇది ఇది అవైలబుల్గా ఉంది. ఐఫోన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు Exchange చేసుకున్న చేసుకోవచ్చు. ఒకసారి స్టోర్కైనా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ డెలివరీ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఒకసారి స్టోర్ చూసుకోండి, వీడియో కాల్ చేసుకొని అయితే ఆన్లైన్ డెలివరీ కూడా అయితే మనం అయితే ప్రొవైడ్ చేస్తాము. అదే ప్రీపెయిడ్ డెలివరీ ఉంటుంది. ఇది బ్లాక్, ఇది కూడా అయితే అవైలబుల్గా ఉంది. ఇది కావాలన్నా తీసుకోండి, Exchange చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అంతేకాదు వివో ఎక్స్ సెవెంటీ ప్రో అండి, ఇది ఇది బ్యాక్ డోర్ డ్యామేజ్. ఇది ఇది twelve G B RAM, two fifty six G B internal memory. ఇది ఇది అరౌండ్ పదిహేడు వేల ఐదు వందలు అలా అయితే వచ్చేస్తుంది. డోర్ కూడా చేంజ్ చేయాలి అని పక్కన పెట్టుకున్నాము. ఒకవేళ చేంజ్ చేయకుండా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ అటు ఇటు మైనస్ చేసి ఇచ్చేస్తాం. పదిహేడు వేల వందలు అయితే వచ్చేస్తుంది. చూడండి, ఐఫోన్స్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ కూడా అయితే అవైలబుల్గా ఉంది. మీరు Exchange చేసుకున్నా చేసుకోవచ్చు. ఇంకా సిక్స్ మంత్స్ వ్యారంటీ ఉంది. ఇక్కడ లోకల్ అడ్రస్ కానీ అయితే మనకి ఫైనాన్స్ కూడా అయితే వచ్చేస్తుంది. ఇది ఎయిటీ నైన్ థౌసండ్కి అయితే వచ్చేస్తుంది. Fifteen pro max, two fifty six G B, hundred battery health, India device. ఇది కంట్రీ డివైస్ కాదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇండియా డివైస్. అంతేకాదు ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ ఉన్నాయి. సిక్స్టీన్ జస్ట్ బాక్స్ ఓపెన్ అండి. బ్లాక్ కలర్ అయితే అవైలబుల్గా ఒకటి ఉంది. సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, అరవై ఐదు వేలకు వచ్చేస్తుంది. జస్ట్ ఇక్కడ సీల్ వరకు ఓపెన్ చేశారు, ఇక్కడ సీల్ కూడా ఓపెన్ చేయలేదు. అరవై ఐదు వేలకు వచ్చేస్తుంది, జస్ట్ బాక్స్ ఓపెన్ అంతే. మీకు వారంటీ వన్ ఇయర్ వారంటీ వచ్చే వచ్చేస్తుంది. అంటే టూ డేస్ అయింది యాక్టివేట్ అయ్యి, మీకు వన్ ఇయర్ వారంటీ అయితే వచ్చేస్తుంది. మీరు Exchange చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. వీటికైతే ఫైనాన్స్ కూడా అయితే వచ్చేస్తుంది. స్టోర్కి అయితే విజిట్ చేసింది, లేదంటే మీరు ఆన్లైన్ డెలివరీ చేసుకోవాలన్నా ఒకసారి వీడియో కాల్ చేసైనా చేసుకోవచ్చు. సిక్స్టీన్ ప్లస్ కూడా అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఫిఫ్టీన్ డేస్ ఓల్డ్. ఇది ఇది seventy two thousand seventy one thousand అలా అయితే వచ్చేస్తుంది. మీరు Exchange చేసుకోవచ్చు. ఏదైనా లో ఎండ్ మోడల్ నుంచి థర్టీన్ నుంచి ఫోర్ సిక్స్టీన్కి అప్గ్రేడ్ అవ్వాలన్నా అవ్వచ్చు, ఎందుకంటే ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ ప్లస్కి అప్గ్రేడ్ అవ్వాలన్నా అవ్వచ్చు. మన దగ్గర Exchange కూడా అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, థర్టీన్స్ కూడా అయితే ఫుల్గా ఉన్నాయి స్టాకు. దీని ఫోర్టీన్ ఫోర్టీన్స్ కూడా అయితే ఫుల్గా ఉన్నాయి. చూసారు కదా, fourteen blue colour thirty five thousand అయితే ఫోర్టీన్ అయితే అవైలబుల్గా ఉంది. ముప్పై ఐదు వేలకి అయితే అవైలబుల్గా ఉంది. బ్యాటరీ హెల్త్ వచ్చి ఎయిటీ ఎయిట్ అలా ఉంది. మా బ్రాండ్ న్యూ ఉంది కండిషన్ అయితే. ఫోర్టీన్ మీరు Exchange చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఫోర్టీన్ ఉంది. ఫోర్టీన్ ప్లస్ కూడా అయితే వచ్చేస్తుంది. ఫోర్టీన్ ప్లస్ వచ్చి ఫార్టీ టూ ఫార్టీ థౌజండ్ అలా వచ్చేస్తుంది. చాలా ఉన్నాయి డివైసెస్ అయితే. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. లేదు మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కానీ లేదంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయినా సరే కాల్ చేసి ఒకసారి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోండి. మీరు వీడియో కాల్ మీరు ఆన్లైన్ డెలివరీ చేసుకోవాలంటే ఒకసారి మన స్టోర్ చూసుకోండి. చూసారు కదా స్టోర్లోకి, ఎందుకంటే ఆన్లైన్ మోసాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఒకసారి వీడియో కాల్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి. వాళ్ళైతే మా స్కానర్ అయితే పెడతారు. ఇలాగా స్కానర్కి పేమెంట్ అయితే వేశారంటే మీకైతే ఆన్లైన్ డెలివరీ కూడా మీ ఇంటికైతే వచ్చేస్తుంది. మన దగ్గర డిటీడీసీ, ఆర్టీసీ కొరియర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు Exchange చేసుకుని చేసుకోవచ్చు. ఫైనాన్స్ కూడా వస్తుంది. సీల్ ప్యాక్ అయితే ఫిఫ్టీన్ ప్లస్ ఉంది. iPhone ఫిఫ్టీన్ అయితే ఉన్నాయి. సీల్ ప్యాక్ కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇవి. చూసారు కదా. ఇంకా డైలీ అప్డేట్స్ కావాలంటే మన వీడియో మీకు పెట్టిన వెంటనే రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఐఫోన్స్ అయితే మంచి మంచి డీల్స్లో ఉన్నాయి. థర్టీన్ కూడా అయితే అవైలబుల్గా ఉంది. మంచి డీల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్లో అయితే థర్టీన్ అయితే ఒకటి అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలంటే స్టోర్కి అయితే విజిట్ చేసిండి, లేదంటే వెంటనే కాల్ చేసి మీరు బుక్ చేసుకోవాలంటే బుక్ చేసుకోండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే ఒక సింగిల్ డివైస్ అవైలబుల్గా ఉంది. ఒకటి ఇరవై ఐదు వేలు అయితే అవైలబుల్గా ఉంది. చూడండి, ఇంకా ఇవన్నీ థర్టీన్సే దాకైతే అవైలబుల్గా ఉన్నాయి. టూ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి, వన్ ట్వంటీ ఎయిట్ జీబీలు ఉన్నాయి. కోటుకో ప్రైజ్ ఉంటుంది. కొన్ని థర్టీ థౌజండ్, ముప్పై వేలు, ముప్పై ఒక్క వెయ్యి అలా ఫైవ్ హండ్రెడ్ అటు ఇటు ఉంటుంది. మీరు కానీ కాల్ చేశారంటే వీళ్ళైతే డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. స్టోర్కి అయితే దగ్గర అయితే స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. దూరం అయితే మటుకు ఆన్లైన్ డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఆన్లైన్ అయితే డిటీడీసీ అయితే కొరియర్ అయితే వేసేస్తాము, మీకైతే వచ్చేస్తుంది. అఖిల్ మొబైల్స్ గూడూరు. మన డైలీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో పెట్టుకోండి. ముందుగానే పెట్టుకున్నారంటే మనం వీడియో పెట్టిన వెంటనే అయితే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చాలామంది ఆదరిస్తున్నారు అఖిల్ మొబైల్స్ గూడూరు. మనది వచ్చి tower clock centre, old bus stand, పొలాలకు ఆపోజిట్ వస్తుంది. మనది వచ్చి తిరుపతి డిస్టిక్ అండి. నెల్లూరు డిస్టిక్ తిరుపతి డిస్టిక్ కన్వర్ట్ అయింది. బట్ మీ తిరుపతి డిస్టిక్ సారీ నెల్లూరు డిస్టిక్ అనే చెప్తున్నాం, ఎందుకంటే నెల్లూరు నుంచి డిస్టెన్స్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి నెల్లూరు డిస్టిక్ అనే చెప్తున్నాము. యాక్చువల్గా అయితే తిరుపతి డిస్టిక్ అయితే కన్వర్ట్ అయిపోయింది. మన దగ్గర నెల్లూరు నుంచి అయితే థర్టీ కిలోమీటర్స్ అని వచ్చేస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే వచ్చేస్తుంది. మీరు స్టోర్కైనా విజిట్ చేయొచ్చు. మన స్టోర్ వచ్చి మన location అన్నీ అయితే మన బయో పేజీలో అయితే ఇచ్చినాం, ఒకసారి చూడండి. మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా అఖిల్ మొబైల్స్ గూడూరు అయితే ఉంది. అఖిల్ మొబైల్స్ గూడూరు అయితే ఫాలో అయిపోండి. ఫాలో అయిపోయిన వెంటనే మీకు డైలీ అప్డేట్స్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉంటాము, యూట్యూబ్లోనే కొద్దిగా తక్కువగా పెడతా ఉంటాము. బట్ మీరు ఇన్స్టాగ్రామ్ అయినా ఫాలో అవ్వండి, లేదంటే యూట్యూబ్ అయినా సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి. అందుకు అఖిల్ మొబైల్స్ గూడూరు.